మంచి ఆలోచనలు, మంచి నిర్ణయాలు, మంచి పనులతో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పాలన సాగించారు కాబట్టి ప్రజలు మళ్లీ ఆయన్నే ముఖ్యమంత్రిగా కోరుకుంటున్నారని మంత్రి, వైఎస్సార్సీపీ రాజమండ్రి రూరల్ ఎమ్మెల్యే అభ్యర్థి చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ హితవు పలికారు. స్థానిక ఇరవైవ డివిజన్లో మాజీ కార్పొరేటర్, పార్టీ సీనియర్ నాయకులు మింది నాగేంద్ర ఆధ్వర్యంలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. మంత్రి వేణు ఇంటింటికి వెళ్లి జగన్ అమలు చేసిన సంక్షేమ పథకాలను ప్రజలకు వివరించారు. జగన్ సుపరిపాలన మళ్లీ రావాలంటే రానున్న ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుకు ఓట్లు వేసి తనను ఎమ్మెల్యేగా గెలిపించి జగన్ను ముఖ్యమంత్రిని చేయాలని ఓట్లు అభ్యర్థించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ జగన్ నుదుటిపై గాయం పది రోజుల్లో తగ్గిపోతుంది, కానీ చంద్రబాబు పేదలకు చేసిన గాయాలను ఎన్నటికీ మర్చిపోరని అన్నారు. పేదల భవిష్యత్ కొరకు పథకాల కొనసాగింపు కోసం ఇంటింటి అభివృద్ధిని నిలబెట్టేందుకు జగన్ మళ్లీ ముఖ్యమంత్రి కావాలని అన్నారు. ఇంటింటి అభివృద్ధి కోసం నూట ముప్పై సార్లు బటన్లు నొక్కినా జగన్ ప్రభుత్వం కోసం ఫ్యాన్ మీద బటన్ నొక్కటానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారని మంత్రి వేణు అన్నారు. గాయపరచటం చంద్రబాబు నైజమైతే ఇంటింటికి మంచి చేయటం జగన్ నైజమని అన్నారు. మంచి చేశామన్న ధైర్యంతో ఓట్లు అభ్యర్థిస్తున్నామని అన్నారు. త్వరలో జరగనున్న ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుపై ఓట్లు వేసి తనను ఎమ్మెల్యేగా గెలిపించి జగన్ను ముఖ్యమంత్రిని చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో నక్క రాజుబాబు, అనసూరి పద్మలత, డబ్బింగ్ రమేష్, రాజమౌళి, అంగాడ సత్యప్రియ, పడమటి కామరాజు, చీకురుమిల్లి చిన్న, మేడి త్రిమూర్తులు, లోడ అప్పారావు, పడమటి నాగమణి, తాతపూడి బంగారి, తాతపూడి సత్యనారాయణ, శేఖర్, జువల నాగిరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
రాజమండ్రి రూరల్ నియోజకవర్గంలో ఇరవై ఏడు డివిజన్లో నాగేంద్ర ఇరవై ఇరవై ఏడు డివిజన్లో నాగేంద్ర గారు వారి మిత్రులందరూ కలిసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇంటింటి ప్రచారం చేపట్టారు. ఎక్కడికి వెళ్ళినా విశేషమైన స్పందన వస్తూ ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు జనంతో ఏర్పరచుకున్నటువంటి బంధం అర్థమవుతా ఉంది. కానీ ఈనాటి ప్రతిపక్షాలు ఆయన ఏ విధంగా కట్టడి చేయాలి, ముట్టడించాలి, లేకపోతే అంతం చేయాలనేటువంటి ఒక ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. కానీ జనం గుండెల్లో జగన్ సుస్థిరంగా ఉన్నాడనేటువంటి వాస్తవాన్ని వారు ఎరగలేకపోతున్నారని, జగన్మోహన్ రెడ్డి గారు పేరు చెప్పి ఎక్కడికి వెళ్ళినా కూడా ప్రజలు ఆశీర్వదిస్తున్నారు, ఆదరిస్తున్నారు, హక్కును చేర్చుకుంటున్నారు. ఇదంతా కూడా ఈ రాష్ట్ర రాజకీయ చరిత్రలోనే కాకుండా దేశ రాజకీయ చరిత్రలో ఒక చారిత్రక ఘట్టం కాబోతా ఉంది. చారిత్రక ఘట్టం. ముఖ్యమంత్రి గారు ఐదు సంవత్సరాల పరిపాలనా కాలంలో ప్రజలకు మంచి చేయడం ద్వారా నీ ఇంటిలో మంచి జరిగితేనే నాకు ఓటు వేయమని అడిగేటువంటి ధైర్యాన్ని తెచ్చుకోగలిగాడు. మరి పద్నాలుగేళ్లు పనిచేసినటువంటి చంద్రబాబు నాయుడు కానీ, ఆయనకి వత్తాసు పలుకుతున్నటువంటి పాలకులు నాయకులు కానీ ఈ మంచి జరిగింది మా వల్ల అని చెప్పుకునే స్థితిలో లేరు. అటువంటి ఒక దుస్థితిలో ప్రతిపక్షాలుంటే ఆశీర్వదించడానికి ఆశీర్వదించడానికి సిద్ధంగా ఉన్నటువంటి ప్రజల దగ్గరికి వెళ్ళి ఆశీర్వచనం పొందే స్థితిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఉన్నాయి. మరి ఇవాళ అద్భుతంగా ప్రజలు ఎక్కడికి వెళ్ళినా కూడా నిండు మనసుతో దీవిస్తున్నారు, ఆశీర్వదిస్తున్నారు.